హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నా. చాయ్ తాగిల్లా? నేను మంచిగా ఉన్నా. ఏం చేస్తున్నారు మీరంతా? ఇంకా నాది లంచ్ కాలేదు. టైము 3:30 అయిపోయింది. నిన్న నైటు మేము ఖైరతాబాద్కి వెళ్ళినాము. నైట్ 1:30 అయింది ఖైరతాబాద్కి వెళ్ళేసరికి. వినాయకుడిని చూద్దామని పోతే క్లోజ్ చేసిళ్ళు. మస్తు మంది మర్రిపోయిళ్ళు. ఖైరతాబాద్కి వెళ్తూ ఉంటే ట్యాంక్ బండ్ ముందు నుంచి వెళ్ళినాము. అయితే ఇక చూడాలి అసలు, కొద్ది రష్ కాదు అసలు. మొత్తం గణనాయకులు, ఎక్కడ చూసినా గణనాయకులే. ఫుల్ ధూమ్ధాము, ఫుల్ సెక్యూరిటీ బందోబస్తు బాగున్నది. అండ్ ఇంకా ఇక కొన్ని చోట్లనైతే ఇక డాన్స్ల దగ్గర గొడవలు కూడా జరుగుతున్నాయి అనుకోండి. ఇక పోలీసులు బాగా మంది ఉన్నారు, మంచిగా చేస్తారు డ్యూటీ. అక్కడిక్కడ కొద్దిగా గడబిడలాగా అయినా కాడ పోతాన్లు, ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తున్నారు, పంపిస్తున్నారు గణేషులని. అండ్ ఇంకా చూడాలి ట్యాంక్ బండ్ చుట్టూ నేను మా ఆయన వెనకాల కూర్చున్న బైక్ మీద పీకలు ఊత్తనే ఉన్నారు, పీకలు ఊత్తనే ఉన్నారు. అక్కడ కొనుక్కుంటారు కదా రోడ్ల మీద, ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలల్లో అవి అమ్ముతారు కదా. ఇక ఒక్కొక్క బైక్ మీద ముగ్గురు నలుగురు అబ్బాయిలు కూర్చొని చెవులలో ఊదుకుంటూ పోతూనే ఉన్నారు. కాసేపు మంచిగా అనిపించింది. నేను కూడా ఒకటి కొనుక్కొని ఊదుకుందాం అనుకున్నా కానీ మా ఆయన ఎక్కడ ఆపలేదు. ఇది అట్టిగుంటేనే కూర్చొని ఇంకా అది ఊదుకుంటుంటే ఇంకా అక్కడ ఇక్కడ కూర్చొని ఇంకెంతసేపు చేస్తుంది అని అనుకొని డైరెక్ట్ టెంపుల్ తీసుకెళ్ళిండు. ఇక అక్కడ అది ఓపెన్ లేదు, మళ్ళీ కథం డైరెక్ట్ ఇంటికి పట్టుకొచ్చిండు. ఇవాళ సాయంత్రం మాత్రం కంపల్సరీగా ఇక్కడ మాకు దగ్గర కాపురా, చాలా దగ్గర, సైనిక్పురి సిగ్నల్ నుంచి లెఫ్ట్ సైడ్. నేను ఇవాళ నైట్ 11:30 తర్వాత కాప్రా చెరువు దగ్గర ఉంటా వినాయకులను చూడ్డానికి. అప్పుడు మా ఆయన తీసుకెళ్తా అన్నాడు. మస్తు ఉంటుంది కాప్రాల, చాలా బాగుంటుంది. బతుకమ్మ కూడా మస్తు ఆడతారు, సద్దుల బతుకమ్మ. మొత్తం డేలో ఎట్లుంటుందో అట్లనే ఉంటుంది. లైటింగ్ అంతా చాలా బాగా సెట్ చేస్తారు. నేను ఎప్పుడైనా సద్దుల బతుకమ్మ ఆడినప్పుడు కూడా అక్కడే ఆడతా. అండ్ వినాయకులను ఎక్కువ చూడడము ఇక్కడ కాప్రా అండ్ ఖైరతాబాద్ కంపల్సరీ చూస్తాము. ఎవ్రీ ఇయర్ ఒకసారి వెళ్తాము. మళ్ళీ నిమజ్జనానికి ట్యాంక్ బండ్లో చూడడానికి కూడా ఒకసారి వెళ్తాము. అన్నీ ఒకటే రోజు నిమజ్జనం అవుతుంది చూడండి, ఆ రోజు కూడా వెళ్తాము వీలైతే. అండ్ ఇక్కడ సఫిల్గూడలో ఒకటి ఉంది మినీ ట్యాంక్ బండ్ అని, అక్కడికి వెళ్తాము. కాప్రా ఉంది, అక్కడికి వెళ్తాము. అన్నీ మాయే అట్లా అన్నమాట. అంతే, బాయ్ అందరికి.